హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? మామిడికాయ తొక్కు పచ్చడి, మామిడికాయ తురుము పచ్చడి, ఏదో ఒక పచ్చడి అంటే ఒక ఊర్లో ఒక్కొక్కలా పిలుస్తారు. మేము మామిడికాయ తురుము పచ్చడి అంటాము. ఇది ఎలా పెట్టుకోవాలో చెప్తా. ఫస్ట్ మేము అయితే పది కాయలు తెచ్చుకున్నామండి. ఒక ఐదు కాయలకి పైన తొక్కు తీసేసి చిన్న చిన్న ముక్కల కోసము, ఇంకో ఐదు కాయలు మామూలుగా కోసేసి ఎండబెట్టాం. ఎండబెట్టిన తర్వాత నేను చెప్పినట్టు ఇలా ముద్ద అయితే పర్ఫెక్ట్గా ఎండినట్టు, మరి అంతగా ఎండిపోకూడదు, నేను చెప్పినట్టు అలా ఎండ ఎండబెట్టుకోండి. ఆ తర్వాత ఒక బేషన్లో ఉప్పు తీసుకోండి. ఉప్పు ఇక్కడ మేము వచ్చేసరికి కల్లుప్పే మెత్తడి చేసి బయట పచ్చళ్ళకి అమ్ముతారు, అది తీసుకున్నాము. ఒక డబ్బా ఉప్పు, ఒక డబ్బా కారం, ఒక డబ్బా ఆవుపిండి, మెంతిపిండి. ఇక్కడ ఆవుపిండి మెంతిపిండి ఎలా తీసుకోవాలంటే త్రీ is to one, మూడు వంతులు ఆవాలు తీసుకోండి, ఒక వంతు మెంతులు తీసుకోండి. మెంతులు సిమ్ములో పెట్టి బాగా వేపేసుకోండి. బాగా వేపాక మంచి వాసన వస్తుంది. అప్పుడు మంచి అరోమా వచ్చాక స్టవ్ కట్టేసి అప్పుడు ఆవాలు వేయండి. స్టవ్ కట్టేసాకే ఆవాలు వేయండి. ఆ తర్వాత ఆవాలు కూడా కొంచెం వేడెక్కాక మిక్సీ పట్టుకొని జల్లించుకొని పక్కన పెట్టుకోండి. అదే అనమాట వేసింది. కొంచెం పసుపు వేయండి, అల్లం వెల్లుల్లి సారీ వెల్లుల్లి పేస్ట్ వేయండి. వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అండ్ then నూనె పోసుకొని కలిపేసుకోండి. ఈ మామిడికాయ తురుమన్నా కదా, కొంచెం కచ్చాబిచ్చగా మళ్ళీ మిక్సీలో వేసేసి వేసుకొని వేసుకొని కలిపామన్నమాట. అంటే కొంచెం కచ్చాబిచ్చగా, మరీ అంత పేస్ట్లా చేసుకోకండి, ఏదో రెండు మూడు తిప్పులు తిప్పండి అంతే. అంతా అలా కలిపేసుకొని పక్కన పెట్టుకొని మీకు అవసరమైనప్పుడు తాలింపు వేసుకొని తినండి. అస్సలు అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, చాలా యమ్మీగా చాలా టేస్టీగా ఉంటుంది. చేసి ఎలా ఉందో చెప్పండి. Please subscribe.